ఇది కృష్ణం వందే జగద్గురుం. దీనికి వరల్డ్ రికార్డ్స్ రెండు మూడు వచ్చాయి. Miracle world record, Telugu book of world record. దీని కథ ఏంటంటే, ఇది కృష్ణుడి జీవితం మొత్తం పుట్టినప్పటి నుంచి ఆయన అవతార సమాప్తి వరకు రన్ అవుతూ ఉంటుందన్నమాట. ఇది సెవెంటీ టూ మినియేచర్స్ తోటి బొమ్మ బొమ్మలు ఉంటాయి. ఇందులో డెబ్బై రెండు బొమ్మలు ఉంటాయి మినియేచర్స్. దీంతో మొత్తం ఆయన జీవిత కథ మొత్తం నేను చిత్రించడం జరిగింది. ఇందులో మీరు గమనిస్తే గనక చిత్ర కృష్ణుడి జననం ఎలా వస్తుంది, కంసుడు వాళ్ళని ఇది చేయటం కానీ, వసుదేవుడు వాళ్ళని తీసుకెళ్ళటం, అట్లా క్లోజ్గా కనుక మీరు తీసుకున్నారంటే భావ ప్రకటన ఈ బొమ్మలో స్ప స్పష్టంగా ఉంటుందన్నమాట. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కృష్ణుడి కథ మొత్తం ఒక దీంట్లో పెడితే కనుక అది మొత్తం చూడంగానే వాళ్ళు ఒకసారి మనం భాగవతము Bagavad Gita చదివిన పుణ్యం వచ్చేస్తుంది కదా, మొత్తం తలుచుకుంటాం కదా మనం.